ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి చేరిన మీ అందరికీ యేసు ప్రభుల వారి దివ్య నామమున ఆహ్వానము, శుభాల్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందాము. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసునామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాల సమయము ఎఫెసీలకు రాయబడినటువంటి పత్రిక 4వ అధ్యాయంలోని మాటలు. వినువారికి క్షేమాభివృద్ధి కలుగుటకై అనుకూలమైన వచనంనే మాట్లాడుడి, కానీ మీ నోట ఏ దుర్భాష అయినను ఉండకూడదు. అనుకూలమైన మాటలు, క్షేమాభివృద్ధి కొరకు అనుకూలమైన మాటలే మాట్లాడుడి. ప్రియమైన వారలారా, ఆదివారం రోజున దేవాలయంలో అందరూ చాలా ప్రేమగా, మర్యాదతో, స్నేహపూర్వకంగా మాట్లాడతారు. ఒక సహోదరులు నాతో ఒకరోజు ఏమని చెప్పిండ్రంటే, ఆదివారం రోజు చర్చ్కు వచ్చే చాలామంది భక్తి, పరిశుద్ధత అనే ముసుగు ధరించి వస్తారు. కనుక వారు భక్తులని, పరిశుద్ధులని, చాలా భయభక్తులు గలవాళ్ళు, చాలా పరిశుద్ధులని మనం అనుకుంటాం. కానీ ఆదివారం అయిపోయిన తర్వాత, చర్చ్ దాటి వెళ్ళిపోయిన తర్వాత, వారు ఆ ముసుగు తీసివేసిన తర్వాత వారు వేరే వ్యక్తులు. ఇంకొక సహోదరుడు గురించి కూడా చెప్పిండ్రు. ఏమన్నారంటే, అయ్యా ఈ సహోదరుడు ఇప్పుడు ఎంత భక్తిగా, నీతిగా, మంచిగా మాట్లాడుతుండ్రో, సాయంకాలం అయిపోయిన తర్వాత తను పని నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఆయన వేరేలాగా మాట్లాడతారండి. ఆయన తాగినప్పుడు ఆయన నోట వేరే మాటలు ఉంటాయి, వేరే భాష ఉంటుంది. కనుక అప్పుడు మాట్లాడలేము. చూడండి, మన నోట రెండు రెండు రకాల మాటలు. యాకోబు పత్రికలో దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తూ ఉంది. ఒకే ఊట నుండి మంచినీరు, ఉప్పు నీరు రెండు వచ్చినా అది సాధ్యం కాదే. ఒకే జలలో నుంచి, ఒకటే ఊట నుంచి రెండు రకాల నీరు రాకూడదు. మంచి నీరన్నా రావాలి, చెడు నీరైనా రావాలి. కానీ రెండు రకాల నీరు ఏ రీతిగా వస్తుంది? అనుకూలమైనటువంటి మాటలు దేని కొరకు అనుకూలమైన మాటలంట? సంఘ క్షేమాభివృద్ధి కొరకు, సహోదరి సహోదరుల క్షేమాభివృద్ధి కొరకు. మన మాటలు ఇతరులకు మేలుకరంగా ఉన్నాయా? మన మాటలు ఇతరులను బలపరిచేవిగా ఉన్నాయా? కొంతమంది మాట్లాడడం వల్ల అనేకులు కొట్లాడుకుంటారు, అనేకులు గొడవల పాలు, సమస్యల పాలవుతారు. కొంతమంది భార్యాభర్తల్లో గొడవలు పెట్టించడానికి మాట్లాడతారు, కొంతమంది అన్నదమ్ములు విడదీయడానికి మాట్లాడతారు, కొంతమంది అంతా ప్రశాంతంగా నెమ్మదిగా ఉంటే భరించలేక గొడవలు, కొట్లాటలు కావాలని మాట్లాడతారు. ప్రియమైన వారలారా, ఈ దినం మనం మాట్లాడే ప్రతి మాటను బట్టి దేవుడు లెక్క అడుగుతాడు.
నేను ఇదివరలో కూడా ఒకసారి చెప్పిన, పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది వారు అన్య భాషలు మాట్లాడసాగిరి. వారి వాక్కుకు శక్తి, వారి మాటలకు పరిశుద్ధాత్ముడు శక్తి ఇచ్చినప్పుడు వారు మాటలాడసాగిరి. వారికి తెలియని భాషల్లో మాట్లాడసాగిరి. వారు మాట్లాడిన కొద్దీ ఇతరులు దేవుని వాక్యాన్ని వినగలిగి అర్థం చేసుకోగలిగినారు. అంటే ఇతరుల జీవితాన్ని కట్టడానికి, బలపరచడానికి ఎప్పుడు దేవుని సన్నిధిలో దేవుని మాటలు మాట్లాడినప్పుడు. ఇదే రీతిగా ఈ లోకంలో చెడు మాటలు, చెడు పనులు చేసేటప్పుడు సాతాను కూడా ఆ మాటలకు శక్తి ఇస్తుంది. కనుక మనము దీవెనతో కూడిన మాటలు మాట్లాడితే దీవెనకరమైనటువంటి మాటలకు దేవుడు సహాయం చేస్తుండు. కీడు దలంచి కీడు మాట్లాడితే సాతాను సహాయం చేస్తుండు. ఒకవేళ చెడు మాటలు, సాతాను మాటలు మాట్లాడి ఇతరులకు కీడు జరిగితే దాన్ని బట్టి ప్రభువు మనల్ని లెక్కలోకి తీసుకుంటారు. కనుక మన మాటలు ఏ రీతిగా ఉన్నాయి ఈ దినం జ్ఞాపకం చేసుకోవాలి. విశ్వాసులు, దేవుని బిడ్డలు అనబడేటువంటి వారు అనుకూలమైన వచనమే, అనుకూలమైనటువంటి మాటలే క్షేమాభివృద్ధి కలుగుటకు. మన మాటలు క్షేమాన్ని కలిగజేయాలి. నేను కొన్ని సందర్భాల్లో ఒక పోలికని చెప్తాను. ఆ పోలిక ఇప్పుడు కూడా చెప్పాలనుకుంటున్నా. వంట చేసుకునేటప్పుడు కూరలో తప్పకుండా మనకు కావాల్సిన ఒక వస్తువు అన్నీ వేసినా అదొకటి తప్పకుండా వేయాలి, ఉప్పు వేయాలి. ఉప్పు ఎక్కువ వేస్తే తినలేం, తక్కువ వేసితే కూడా తినలేం, చప్పగా ఉంటుంది. ఉప్పు సరిపోయే అంత వేయాలి. అందుకే ఏ వంటల గురించి చెప్పినా సరిపడంత ఉప్పు అంటారు. అంటే సరిపోయే అంత. మన మాటలు కూడా ఉప్పు వంటివి, సరిపోయే అంత. అవి ఎక్కువైతే భరించలేరు, ఆ పదార్థం కూడా ఎవరు ఆ దగ్గర తీసుకోవడానికి ఇష్టపడరు. తక్కువైతే రుచి లేకుండా ఉంటుంది. ఎంత కావాలో అంతే ఉండాలి. మన మాటలు కూడా మన అనుదిన జీవితంలో ఎంత అవసరమో అంతవరకే మాట్లాడాలి. సామెతల గ్రంథంలో కూడా దేవుని వాక్యం తెలియజేస్తుంది, విస్తారమైనటువంటి మాటల్లో దోషం ఉండక మానదు. విస్తారంగా మాట్లాడద్దు, చెడు మాటలు మాట్లాడద్దు, కీడు దలంచే మాటలు మాట్లాడద్దు, దుర్భాష, ఈవిల్ టాక్, సాతాను సంబంధకరమైనటువంటి మాటలు. మాటలు చాలా ప్రభావితం చేస్తాయండి. మాటలు ఎంతో మేలు చేయగలవు, ఎంతో కీడు చేయగలవు. మంచి మాటలు బలపరుచుతాయి, మంచి మాటలు ధైర్యాన్ని ఇస్తాయి, మంచి మాటలు సమాధానాన్ని తెస్తాయి, మంచి మాటలు ప్రేమ స్నేహాన్ని తీసుకొస్తాయి. చెడు మాటలు విరక్తిని తీసుకొస్తాయి, చెడు మాటలు కోపం.
కొందరు భార్యలు, కొందరు భర్తలు మాట్లాడుతుంటే ఒకరినొకరు భరించలేరు, సహించలేరు, విరక్తి వచ్చేస్తూ ఉంటుంది. కోపాలు పెరిగిపోతాయి, గొడవలు, కొట్లాటలు పెరుగుతాయి. అప్పుడు అంతకన్నా ఆ ఇద్దరు ఆ కోపాన్ని మనసులో ఉంచుకొని కొంతసేపు నెమ్మది అవ్వాలని ప్రార్థన చేసుకుని మాట్లాడకపోవటం మేలు. మీ కోపము ఇతరులకు హాని చేసేటప్పుడు మీరు మౌనంగా ఉండటం మేలు. మీ మాటల వల్ల ఎవరైనా విడిపోయే పరిస్థితి వస్తే మీరు మాట్లాడకపోవటం మేలు. మీ మాటల వల్ల మేలు జరుగునట్లుగా, క్షేమం జరుగునట్లుగా చూసుకోవాలి. కనుక ప్రియమైన వారలారా, మన మాటల్ని బట్టి ప్రభు లెక్క తీసుకుంటాడు కనుక అనుకూలమైనవి, మంచి మాటలు, క్షేమాభివృద్ధికరమైన మాటలు మాట్లాడటకు దేవుడు కృపను కలగజేయును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయకాలం సోమవారం రోజున మా పనులు విధుల్లోకి వెళుతుండగా మీ సహాయం దయచేయి. ఈ దిన దీవెనలతో నింపండి. వాక్యం విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. వారి అవసరతలు అక్కర్లను తీర్చండి. ఆరోగ్యం మేలు దయచేయండి. మీరు తోడుగా ప్రతి విషయంలో బలపరుస్తూ మీ సహాయం అనుగ్రహించమని, వాక్యం విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని, మాతో కూడా ఉండమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.